Friends, welcome to my channel. ఈరోజు చల్ల చల్లగా మస్క్ మెలన్ జ్యూస్, కర్బూజా జ్యూస్ ఎలా చేయాలో చెప్తాను. ఒక కర్బూజా పండు తీసుకొని లోపల గింజలు, పైన తోలు తీసేసుకోవాలి. మధ్యలో పండుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక మిక్సింగ్ జార్లో వేసేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో one teaspoon chia seeds కానీ సబ్జా గింజలు కానీ పోసుకొని వాటర్ పోసేసుకున్నామంటే త్వరగా నానుతాయి. వన్ అవర్ అయినా నానబెట్టుకున్నామంటే చాలా బాగా వస్తాయి. సబ్జా గింజలు అయితే టెన్ మినిట్స్ అయినా సరిపోతుంది. చియా సీడ్స్ వాడాలనుకుంటే వన్ అవర్ ముందే నానబెట్టేసేసుకోవాలి. సన్న సగ్గు బియ్యంలో కూడా కొంచెం వాటర్ పోసేసుకొని నానబెట్టేసేసుకున్నామంటే త్వరగా ఉడుకుతాయి మనకి. ఈ రెసిపీ చేసుకునేటప్పుడు ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి కానీ లేకపోతే ఒక పాత్ర కానీ పెట్టేసేసుకొని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. ఈ పాలు ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కాగబెట్టుకున్నామంటే పాలు పొంగుతాయి. పాలు పొంగాక ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇందులో యాడ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతుంది. సగ్గుబియ్యం ఉడికాక ఇందులో మనం ఇందాక కలుపుకున్న కస్టర్డ్ వాటర్ని పోసేసుకొని వెంటనే కలుపుకోవాలి. ఇలా వెంటనే కలుపుకోవడం వల్ల ఉండలు లేకుండా చక్కగా వస్తుంది. అదే మనం కలపలేదంటే ఉండలు కడతాయి. అందుకని ఇలా పోసుకున్నాక వెంటనే కలుపుకున్నామంటే ఒక ఐదు నిమిషాలకి ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడ్డాక మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి పంచదార కానీ లేకపోతే బెల్లం కానీ యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఎక్కువగా బెల్లానే వాడతాను కాబట్టి బెల్లం వేసుకున్నాను. మీరు కావాలంటే పంచదార అయినా యాడ్ చేసేసుకోండి. బెల్లం వేసాక స్టవ్ ఆపేసేసి ఒక మూత పెట్టేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ బెల్లం ఈ వేడికే కరిగిపోతుంది. ఇప్పుడు ఒక గంటతో ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టేసేసుకోవాలి. ఇది చల్లారాక ఇందాక మనం ప్రిపేర్ చేసేసుకున్న జ్యూస్ని ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక నానబెట్టేసేసుకున్న చియా సీడ్స్ కూడా వేసేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నామంటే చల్ల చల్లగా ఒక గిన్నెలో పోసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. కర్బూజాని తినని వాళ్ళు ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టామంటే కర్బూజా ఫ్లేవర్ తెలియకుండా తినేసేస్తారు. కర్బూజా పండు తినడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది, శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. తరచూ కండరాలు పట్టేవాళ్ళు ఇవి తినడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. చర్మం మృదువుగా ఉంటుంది. గర్భిణీలు తినడం వల్ల బిడ్డ ఎదుగుదలకు చాలా మంచిది. వేసవిలో అధిక దాహం సమస్య తీరుతుంది. కిడ్నీలో రాళ్ళు కరిగించే గుణాలు ఈ పండుకి ఉన్నాయి. బరువు తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఎన్నో ప్రయోజనాలున్న కర్బూజా పండుని ఏదో ఒక రూపంలో ఈ వేసవి కాలంలో తినడం వల్ల చాలా మంచి జరుగుతుంది. కర్బూజా పండుని తినని వాళ్ళకి ఇలా స్పెషల్గా వెరైటీగా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు, ఫ్లేవర్ తెలియకుండా ఉంటుంది. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.